మెగా కుటుంబం ఇంట చేదు వార్త అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే చిరంజీవి గారాల కూతురు శ్రీజ కొణిదెల ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా నిలుస్తూ ఉంటుంది. శ్రీజ ఏం చేసినా ఎలా ఉన్నా అది నిమిషాల్లో ట్రెండింగ్ అవడం చాలా కామన్. అటువంటి శ్రీజ కొణిదెల జీవితంలో రెండు పెళ్లిళ్ళు జరిగిన విషయం తెలిసిందే. మొదటి భర్తకి సపరేట్ అయ్యి రెండో భర్త కళ్యాణ్ దేవ్ని ప్రేమించి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకొని మరో బిడ్డకి జన్మనివ్వడం జరిగింది. అయితే వీళ్ళ మధ్యన ఏం సమస్యలు వచ్చాయో ఏమో కానీ ఇప్పుడు ఇద్దరికి కూడా దూరం అయిపోయింది. అలా ఒంటరి జీవితాన్ని మెగా కుటుంబం ఇంట కొనసాగిస్తూ వస్తున్న శ్రీజ కొణిదెల జీవితంలో ఇప్పుడు మరో విషాదం చోటు చేసుకుంటూ కనిపించేసింది. అయితే మాజీ భర్త ఇక లేరనే చేదు వార్త బయటపడింది. అయితే తన లంగ్స్ ప్రాబ్లం వల్ల మరణించిన వార్త బయటికి రావడంతో శ్రీజ కొణిదెల జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటుంది. అందులో ఎటువంటి సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయగలుగుతుందా అంటూ ఇప్పటికే మెగా ఫ్యాన్స్ శ్రీజ కొణిదెలపై చింతిస్తూ అలానే తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్స్ని అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోవడం జరుగుతుంది.